వడ్డెరలకు ఎస్టీ రిజర్వేషన్ సాధన లక్ష్యంగా చేపట్టిన వడ్డెర మహాపాదయాత్ర మంగళగిరికి చేరుకుంది. నవంబర్ 22న తురక అమర్నాథ్ ఆధ్వర్యంలో తిరుపతి అలిపిరి పాదాల వద్ద నుండి విజయవాడ కనకదుర్గమ్మ పాదాల వరకు వడ్డెర మహాపాదయాత్ర చేపట్టారు. గురువారం ఉదయం మంగళగిరికి చేరిన వడ్డెర మహాపాదయాత్రలో పాల్గొన్న నాయకులకు స్థానిక వడ్డెర ప్రతినిధులు స్వాగతం పలికారు. వడ్డెర మహాపాదయాత్రలో వడ్డెర సంఘ నాయకులు తురక అమర్నాథ్, కుంచాల కిషోర్, రమణ తదితరులు ఉన్నారు. పాదయాత్ర NRI Y junction Nethanna circle నుంచి గౌతమ బుద్ధ రోడ్డు మీదుగా బస్టాండ్ సెంటర్కు చేరుకుంది. అంబేద్కర్ విగ్రహానికి నాయకులు పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం వడ్డెర మహాపాదయాత్ర కనకదుర్గమ్మ పాదాల చెంతకు చేరుకొని సాయంత్రానికి ముగుస్తుందని నాయకులు తెలిపారు. ఈ సందర్భంగా వడ్డెర నాయకులు మీడియాతో మాట్లాడారు.
పునరుద్ధరిస్తారు మీ ఇష్టం, లేదా ప్రత్యేకమైన కమిటీని వేస్తారు, మీరు ఆలోచించాలా. ఖచ్చితంగా మాకు ఎస్టీ రిజర్వేషన్ కల్పిస్తే కానీ ఈ జాతి బాగుపడే అవకాశం లేదు. ఒక పార్టీ సత్యపాలు వేసిందని ఇంకో పార్టీ పక్కన పెట్టడం, ఇంకో పార్టీ ఇంకోటి వేసింది ఇంకోటి పార్టీ పక్కకు పెట్టడం కాదు. అనేక రిపోర్ట్లు ఉన్నాయి, 13 కమిషన్ రిపోర్ట్లు ఉన్నాయి. మీరు కావాలంటే పరిశీలించండి. వాళ్ళు కూడా సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్లే. ఆ పరిశీలనలో చూసి మీరు ఖచ్చితంగా ఏదైతే బోయలు కావచ్చు, ఇతరత్ర కావచ్చు, తీర్మానం చేసి కేంద్రానికి పంపించారో అది పార్టీలతో సంబంధం లేకుండా టీడీపీ చేస్తుంది, వైసీపీ చేస్తుంది, అనేక పార్టీలు వాళ్ళకి తీర్మానం చేస్తున్నారు. మా స్ట్రెంత్ 40 లక్షల మంది ఉన్న మా జాతిని పట్టించుకునే పరిస్థితి లేదు. అనేక పార్టీలు మోసం చేస్తూనే ఉన్నాయి. రాబోయే రోజుల్లో మా జాతికి ఎవరైతే ప్రాధాన్యత ఇస్తారో వాళ్ళకి విశ్వాసంగా పూర్తి నమ్మకంతో ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.